జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్య కర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కర్మ అంటే పని చేస్తూ ఉండాలి. ఈ పని తెలిసి చేయాలి. ఈ తెలవటాన్ని జ్ఞానము అంటాం. ఆ జ్ఞానాన్నే అకర్మ అని అంటాం. అంటే నీ ప్రతి పనిలో జ్ఞానము ఇమిడి ఉంది అని అర్థం. అంటే ప్రతి కర్మలో అకర్మ ఉంది అని అర్థం. ఆ రకంగానే ఇప్పుడు నీ జ్ఞానం ఉంది కనుక నువ్వేం చేయాలి? నువ్వు దేహములో ఉన్నావు, శరీరంలో ఉన్నావు. ఈ శరీరాన్ని నువ్వు నీకు తగినట్టుగా వినియోగిస్తూ పనులు చేస్తూ ఉంటే అది కర్మ అవుతుంది. ఆ ప్రతి పనిలో జ్ఞానము ఉంది అని నువ్వు గుర్తించాలి. అంటే ప్రతి కర్మలో అకర్మ ఉంది, ప్రతి పనిలో జ్ఞానము ఉంది అని నువ్వు గుర్తించాలి. అయితే కర్మ చేస్తున్నటువంటిది ఏమిటిది? శరీరం. చేయించేవాడు నువ్వు, ఆత్మ. నీకు జ్ఞానం ఉంది. నువ్వు ఆ జ్ఞానాన్ని వినియోగించి నువ్వున్నటువంటి శరీరాన్ని నీకు తగ్గట్టుగా వాడుకుంటున్నావు. అప్పుడే అది కర్మ అవుతుంది. అయితే నీకు తెలిసిన ప్రతి విషయము కూడా కర్మ దాకా, ఆచరణ దాకా పర్యవసించాలి. అప్పుడే అకర్మలో కర్మ ఉంది అంటే జ్ఞానము ఆచరణ దాకా వస్తుంది. ప్రతి పనిలో జ్ఞానము ఇమిడి ఉంది. అంటే దీనినే కర్మలో అకర్మ ఉంది అని, అకర్మలో కర్మ ఉంది అని భావించాలి.
అయితే ఇప్పుడు నీకు ఆత్మజ్ఞానమే కాకుండా ఇంకా కొంచెం పైకి వెళ్ళి పరమాత్మను ధ్యానం చేస్తూ పరమాత్మ మన కోసమని దాల్చినటువంటి అవతారములను జ్ఞాపకం చేసుకుంటూ భగవానుడు మన కోసమని తీసుకున్నటువంటి జన్మలను గుర్తిస్తూ ప్రశంసిస్తూ ఉండటం, దానిని అవతార రహస్య జ్ఞానము అని అంటామని అని కదా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ అవతార రహస్య జ్ఞానాన్ని మన కర్మలలో, మన పనులలో అది ఇమిడి ఉండేటట్టుగా చూడాలి. ఏ పని మనము చేస్తూ ఉన్నా ఆ పని వెనక మనకి స్పష్టమైనటువంటి అవగాహన, జ్ఞాపకము, ఆ భగవంతుడు మన కోసమని దాల్చినటువంటి శరీరాలను, ఆ భగవంతుడు మన కోసం తీసుకున్నటువంటి అవతారాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆ అవతార రహస్య జ్ఞానముతో మనము మన పనులు చేస్తూ ఉంటే అది మనకి మోక్షానికి సోపానం అవుతుంది. అంటే ప్రతి పని వెనక భగవంతుడిని జ్ఞాపకం చేసుకోవటం. ఈ రకంగా ఎవరెవరైతే తాము చేసేటటువంటి కర్మలలో భగవదవతార రహస్య జ్ఞానము అనేటటువంటి అకర్మను ఉండేటట్టుగా చూస్తారో ఇక వారు తెలుసుకోవలసింది ఏమీ లేదు, వారు చేయాల్సింది కూడా ఏమీ లేదు, అన్నీ చేసినట్టే, అన్నీ తెలిసినట్టే అంటూ భగవానుడు మనము చేసేటటువంటి ప్రతి పని వెనక భగవంతుడు మన కోసం పడుతూ ఉన్నటువంటి కష్టాన్ని, భగవంతుడు మన కోసం పడుతూ ఉన్నటువంటి శ్రమను గుర్తిస్తూ పని చేయటమే ప్రధానము అంటూ కృతజ్ఞత అనే ఒక ప్రధానమైనటువంటి లక్షణాన్ని, గుణాన్ని మనలో సంస్కరింపచేస్తూ ఉన్నాడు భగవానుడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా ధ్యానము చేస్తూ ఇప్పటి నుండే ప్రతిరోజు ప్రతి పనిలో కూడా ఆ భగవద్ అవతారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ జ్ఞానముతోని మనము మన పనులను సాగిస్తూ ప్రతిరోజు భగవన్ నువ్వు నా కోసమని ఇంత కష్టపడ్డావా తండ్రి అనే ఒక విశేషమైనటువంటి హృదయ స్పందనతోని భగవంతునికి కృతజ్ఞతను సమర్పిస్తూ జీవితాన్ని గడిపితే తప్పనిసరిగా అది మోక్షానికి సోపానమవుతుంది. భగవానుడు మాట ఇచ్చాడు కనుక. ఆ విధమైన ఆచరణ మన నిత్య జీవితంలో వెంటనే ప్రారంభం చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మణ్యకర్మ యః పశ్యేత కర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మ కృత్. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, క్షత్రియ శ్రేష్ఠుడైనటువంటి హైహయరాజు అయినటువంటి కార్తవీర్యార్జునుడు నారాయణుని యొక్క అంశ అయినటువంటి దత్తాత్రేయుడిని దత్తం నారాయణ అంశ అంశం ఆరాధ్య పరికర్మభిః బాహూన్ దశశతం లేభే. దత్తాత్రేయుడిని ఆరాధించి ఆ కార్తవీర్యార్జునుడు వెయ్యి బాహువులను, వెయ్యి చేతులను పొందాడు. ఇక ఏ శత్రువు చేత కూడా చంపబడనటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమాన్ని, ఇంద్రియ పటుత్వాన్ని, సౌందర్యాన్ని, తేజస్సును, బలాన్ని, యశస్సును, అష్టసిద్ధులను పొందాడు ఆ కార్తవీర్యార్జునుడు. సర్వ ఐశ్వర్యములతో తులతూగుతూ ఉన్నాడు. అట్లాంటి కార్తవీర్యార్జునుడు ఇక లోకమంతటా సంచరిస్తూ ఉన్నాడు. గర్వము చేత ఉన్నటువంటి ఆ కార్తవీర్యార్జునుడు తన సుందరమైనటువంటి స్త్రీలతో పుష్పమాలలను ధరించి ఒకనాడు నర్మదా నదిలో క్రీడిస్తూ తన బాహువులతో, వెయ్యి బాహువులతో ఆ నది ప్రవాహాన్ని ఆపేశాడు. ఆపేసి అది విపరీతమైనటువంటి దిక్కులో, అంటే అది ప్రవహించేటటువంటి దిక్కులో కాకుండా ఎదురుగా మళ్ళీ వెనక్కి ప్రవహింపచేసేటట్టుగా చేశాడు కార్తవీర్యార్జునుడు ఆ నర్మదా నదిని. ఆ నర్మదా నది అట్లా వెనక్కి ప్రవహించటం వలన మాహిష్మతీపురము దగ్గర నర్మదా నదీ తటములో ఉన్నటువంటి రావణాసురుడి యొక్క శిబిరం మునిగిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ శ్లోకము. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్నకర్మకృత్. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్నకర్మకృత్. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.